కైలా ట్రీట్మేన్ట్ కోసం బాబీ ఏం చేయలేక డబ్బుల కోసం ఝాన్సీ ఇంటికి వస్తాడు. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అయితే బాబీతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఇప్పుడు నీకు అర్జెంటుగా డబ్బులు అవసరమా, అందుకే వచ్చావా, లేదంటే ఎక్కడికి రావు కదా నువ్వు అని చెప్పి అంటుంది. దాంతో బాబీ అయితే లేదు ఝాన్సీ అంటే నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలి, నా ఫ్రెండ్ ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే అయితే నేను నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను, మళ్ళీ నువ్వు తిరిగి రావని గ్యారంటీ ఏంటి అని చెప్పి ఝాన్సీ అడుగుతూ ఉంటుంది. అది వినగానే బాబీ ఇలా అంటూ ఉంటాడు, లేదా అంటే నేను మళ్ళీ రాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, అయితే నీకు కావలసినంత డబ్బు నేను ఇస్తాను, నువ్వు నాకు మాట ఇస్తావా, ఎవరి మీద నువ్వు ప్రామిస్ చేస్తావు, మీ అమ్మ మీద ప్రామిస్ చేస్తావా, మళ్ళీ నువ్వు ఈ ఇంటికి రాకూడదు, ఎప్పటికీ కూడా మీ నాన్న దగ్గరకు నువ్వు రాకూడదు అని చెప్పి ఝాన్సీ అంటుంది. అది విని బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక వాళ్ళ అమ్మ మీద ప్రామిస్ చేయమనేసరికి బాబీ షాక్లో ఉండిపోతాడు. ఇప్పుడు నేను అమ్మ మీద ప్రామిస్ చేస్తే మళ్ళీ ఎప్పుడైనా వస్తే ఆ అమ్మ చనిపోతుంది కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కైలా కోసం ఏం చేయలేక సరే ఆంటీ మీరు చెప్పినట్లుగానే నేను చేస్తాను, నాకు ముందు డబ్బులు కావాలంటే అక్కడ నా ఫ్రెండ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే సరే నీకు కావాల్సిన డబ్బు నేను ఇస్తాను, ఇంకెప్పుడు నువ్వు ఈ ఇంటి ముఖం చూడకూడదు, ఈ ఈ ఊర్లోనే ఉండకూడదు అని చెప్పి అంటుంది. అది వినగానే బాబీ అయితే కైలా కోసం సరే ఆంటీ నేను ఇక ఎప్పటికీ కూడా అబ్బాయికి కనిపించను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక బాబీ అని అడిగినంత డబ్బు ఇచ్చి బాబీని అక్కడి నుండి పంపించేస్తుంది. దాంతో బాబీ అయితే చాలా బాధపడుతూ కైలాకి డబ్బులు అందాయి అని చెప్పి ఆనందంలో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. If you like this video please subscribe.